మన జీవితంలో ఎక్కువగా నమ్మింది వాళ్ల చేతుల్లోనే మోసపోతే ఆ బాధ మాటల్లో చెప్పడం చాలా కష్టం. బయటివాళ్లు చేసిన అన్యాయం కంటే మన ఇంట్లో ఉన్నవాళ్లే డబ్బు కోసం మనల్ని మోసం చేసినప్పుడు మనసు పూర్తిగా విరిగిపోతుంది. మనకోసం నిలబడతారని అనుకున్నవాళ్లే మన వెనక నుంచి దెబ్బ కొడితే ఆ క్షణంలో కోపం కాదు, నిశ్శబ్దంగా వచ్చే కన్నీళ్లే ఎక్కువగా బాధిస్తాయి. డబ్బు పోయింది అని కాదు, నమ్మకం, ప్రేమ, బంధం అన్నీ ఒకేసారి పోయినట్టు అనిపిస్తుంది. కాని ఈ బాధే నాకు ఒక నిజం నేర్పింది. మన విలువను డబ్బుతో కొలిచేవాళ్లు మనవాళ్లు కాదని. ఎంత నష్టం జరిగినా నా ఆత్మగౌరవం మాత్రం ఎవరికీ తాకనివ్వకూడదని. ఈ రోజు నేను ఒంటరిగా ఉన్నట్టు అనిపించొచ్చు. కాని ఈ ఒంటరితనం నన్ను బలహీనంగా చేయలేదు. నన్ను నేను నమ్ముకోవడం నేర్పింది. నన్ను కూల్చాలని చూసినవాళ్లే రేపు నా ఎదుగుదల చూసి నిశ్శబ్దంగా ఉండే రోజు వస్తుంది. ఇది నా చివరి అధ్యాయం కాదు. ఇది నా బలమైన జీవిత కథకి మొదటి పేజీ. బాధ నుంచి బలం పుట్టిన రోజు నుంచే నా నిజమైన ప్రయాణం మొదలైంది. ఇది నీ జీవితానికి ముగింపు కాదు, నీ బలం మొదలయ్యే దశ మాత్రమే. ఈ రోజు బాధగా ఉన్నావు కాబట్టి నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు ఇంకా పోరాడుతున్నావని అర్థం. పాయింట్. నిన్ను నమ్మినవాళ్లు ద్రోహం చేసినా నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేయకు. నీ కన్నీళ్లకు సిగ్గుపడకు, అవే నీ మనసు ఇంకా బతికే ఉందని చూపిస్తున్నాయి. ప్రతి గాయం శాశ్వతం కాదు, కానీ ప్రతి గాయం నీలోని బలాన్ని మేల్కొలుపుతుంది. ఇప్పుడేమీ అర్థం కాకపోయినా ఈ నొప్పి ఒకరోజు నీ జీవితానికి అర్థం ఇస్తుంది. నువ్వు ఒంటరిగా అనిపించినా నీలో ఉన్న ధైర్యం నీతోనే ఉంది. ఇది నిన్ను కూల్చే కథ కాదు, నిన్ను నిలబెట్టే కథ. పాయింట్. ఈ చీకటి కాలం శాశ్వతం కాదు, ఉదయం తప్పక వస్తుంది. ఒక్క రోజు కాదు, ఒక్క అడుగు కాదు, నెమ్మదిగా అయినా ముందుకు వెళ్లడం చాలు. ఒక చిన్న మనసు మాట. ఇప్పుడు నువ్వు బాగున్నావు అని నటించాల్సిన అవసరం లేదు. నువ్వు బాగుండాలని ప్రయత్నిస్తున్నావు, అదే చాలా పెద్ద విషయానికి. ఈ దశ దాటాక నువ్వు ఎంత బలమైన వ్యక్తివో నువ్వే ఆశ్చర్యపడతావు.